ఇప్పటి వరకు సేకరించిన కన్నడ మాధ్వులు intiperlu, gotralu. అద్వాని కౌండిన్య gotram, ఆలూర్ శాలంకాయన gotram, ఆష్టపుత్ర అగస్త్య gotram, కడప ఆత్రేయ gotram, కడప జమదగ్ని gotram, కోయంబటొరి హరిత gotram, కల్లూర్ శాండిల్య gotram, కురుడి విశ్వామిత్ర gotram, కులకర్ణి భారద్వాజ gotram, కులకర్ణి హరిత gotram, గోధిగ కాశ్యప gotram, గోనెగండ్ల వాద్వెవాయస gotram, గన్నేరి భారద్వాజ gotram, చెగూర్ విశ్వామిత్ర gotram, చిప్పగిరి వశిష్ఠ gotram, జోషి కాశ్యప gotram, డబ్బిర్ తెలుసుకోవాలి gotram, దౌలతాబాద్ విశ్వామిత్ర gotram, ధర్మవరం కౌండిన్య gotram, పెరుంబలి విశ్వామిత్ర gotram, పల్లె కాశ్యప gotram, మలిగి హరిత gotram, ముదిగల్ కాశ్యప gotram, ఋషికేశ్ కాశ్యప gotram, రూపవతారం తెలుసుకోవాలి gotram, లంబు కౌశిక gotram, లంబు కాశ్యప gotram, వెంకటగిరి కౌశిక gotram, వెల్లంకి గౌతమ gotram, సేరి పరాశర gotram, హథికల్ కౌశిక gotram.